సార్ దయచేసి పురుషులు కొంచెం స్త్రీలకు స్థలం ఇవ్వండి సార్. పురుషులకి మీరు వెళ్ళండి, వాళ్ళు ఇస్తారు, మీరు వెళ్ళండి, వాళ్ళు ఇస్తారు. అది చూడండి, చక్కగా లేచారు. అన్నగారు మీ మధ్యకే వచ్చి పరిచయం చేసుకుంటారు. రైట్, స్వర్గీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీయుతులు నందమూరి తారక రామారావు గారి మెడలో పూలమాల అలంకరిస్తున్నటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైట్, చక్కగా సహకరిస్తున్న మీకు అందరికీ ధన్యవాదాలు. రైట్, చిన్ని ప్రార్థన.
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరపు మార్కెట్ల నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి
మార్కెట్ చట్టము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మార్కెట్ నియమావళి మరియు మార్కెట్ కమిటీ లోబడి నా విధులు నిర్వర్తించుతూ రైతు సంక్షేమంకు ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ మేము ఈ దినము అనగా ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీన
కృషి చేయగలమని దేవుని మీద ప్రమాణం చేయుచు మేము ఈ దినము అనగా ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన మెంబర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
మెంబర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
ప్రొద్దుటూరు యొక్క మెంబరుగా నియమింపబడిన మేము పంతొమ్మిది వందల అరవై ఆరో
వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రొద్దుటూరు యొక్క అధ్యక్షురాలుగా నియమించబడింది.
ప్రొద్దుటూరు యొక్క.
శ్రీమతి వద్ది సురేఖ అను నేను పది పంతొమ్మిది సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉద్యోగులు మరియు విభిన్న మార్కెట్ చట్టము, మార్కెట్ నిధులు మరియు మార్కెట్ కమిటీ నిధులకు లోబడి నా విధులు నిర్వహించుచు రక్త రైతు సమేతంగా ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేయవలసిందిగా దేవుని ప్రమాణ స్వీకారం చేయుచు ఈ దినము అనగా ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదున పదవి బాధ్యత స్వీకరించుచున్నాము.
Thank you మా, thank you.
Sir అందరూ కనపెట్టండి ఉండండి సార్, మెంబర్స్ అంతా కనపడాలి ఫోటోకి. రైట్, ఒకసారి గట్టిగా చప్పట్లు ఇద్దామండి, ఒకసారి గట్టిగా చప్పట్లు ఇద్దాం. విజయవంతమైన పాలన అందించాలని ఆ దేవుని కోరుదాం. Thank you so much.
వద్ది బాలుడు గారు.
ఈరోజు అన్నదాత సుఖీభవ ఇచ్చిన రైతుల కోసం గత ప్రభుత్వం పది పదమూడు వేల ఐదు వందలు ఇస్తా అంటే ఈ ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తా ఉంది. మరి వాళ్ళ అన్నిటికంటే కూడా సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వమే మేటిగా ఉంది. ఇంకా వాళ్ళు విమర్శిస్తా ఉన్నారు, యూరియా కొరత అని చెప్పి ఫేక్ ప్రచారాలు చేస్తారు. ఒకవైపు శాస్త్రవేత్తలు, కేంద్ర ప్రభుత్వం అందరూ కూడా ప్రకృతి సేద్యం చేయమని చెప్పి రీసెర్చ్ లో వచ్చిన దాన్ని అందరూ ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించండి అని చెప్పి చెప్తా ఉన్నారు. కెమికల్స్ వినియోగం తగ్గించండి అని చెప్తా ఉన్నారు. ఈ మధ్య చైనా దేశానికి మన బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తే కెమికల్స్ ఎక్కువ వాడినారని చెప్పి మన బియ్యాన్ని రిజెక్ట్ చేసింది చైనా. ఎక్స్పోర్ట్ పోకుండా ఉంటే ఇండియాలోనే బియ్యం ఉంటే ఎవరు కొనుక్కుంటారు? భారతదేశంలో బియ్యం పండించే పరిస్థితి ఎక్కువగా ఉంది. ఇదంతా ఎక్స్పోర్ట్ పోకుండా ఉంటే మనం జరగదు. దాన్ని కెమికల్స్ వాడటం వల్ల చైనా దేశం రిజెక్ట్ చేసింది. అందుకే కేంద్ర ప్రభుత్వం ఎరువుల వాడకాన్ని తగ్గించండి, ప్రకృతి సేద్యాన్ని పెంపొందించండి అని చెప్పి మాట్లాడితే ఈ యూరియా ఇవ్వలేదని చెప్పి యూరియా మీద కూడా ఒక దుష్ప్రచారం చేస్తారు. అందుకే ఈ ప్రభుత్వం రైతులను, రైతాంగాన్ని కాపాడుతా ఉంది. దేవుని దయ వల్ల బ్రహ్మాండమైన వర్షాలు పడినాయి ఈసారి, రిజర్వాయర్లన్నీ నిండిపోయినాయి, ఎక్కడ చెరువులు కుంటలన్నీ కూడా నింపే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా రైతాంగం సుభిక్షంగా ఉంటారు. మరి మార్కెట్ యార్డు విషయానికి వస్తే మరి ప్రొద్దుటూరు పెద్ద మార్కెట్ యార్డు, మంచి కమిటీ చేశారు మన పెద్ద ఆయన. రైతుల కోసం అన్ని రకాలుగా రైతుల సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉన్న నాయకుడు మన పెద్ద ఆయన. కాబట్టి మార్కెట్ యార్డును అభివృద్ధి పదంలో తీసుకుపోవాల్సిందిగా మన చైర్మన్ సురేఖమ్మను, అదేవిధంగా మన బాలును, మన వైస్ చైర్మన్ను, అదేవిధంగా కమిటీ సభ్యులను మన పెద్ద ఆయన ఆధ్వర్యంలో అద్భుతంగా ముందుకు తీసుకుపోతుంది. తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నాయకులు, కార్యకర్తలందరికీ కూడా విడతల వారీగా పదవులు కూడా ఇచ్చేదానికి కూడా ఒక ప్రోగ్రామ్ కమిటీ చేస్తా ఉంది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడద్దు, ఆందోళన పడద్దు, అందరికీ కూడా సరైన సమయంలో న్యాయం జరుగుతుందని చెప్పి మరి ప్రొద్దుటూరులో ఈ కార్యక్రమానికి పెద్ద ఆయన నన్ను నువ్వు రావాలని చెప్పి ప్రత్యేకంగా ఆయన చెప్పినందుకు తప్పకుండా వస్తానన్నా. మీరు ఎక్కడికి పిలిచినా వస్తా, ఏ రోజు పిలిచినా వస్తాను నేను. మీతో ఎప్పుడు కూడా మీ దగ్గర నేర్చుకునే దానికి మీతో ప్రయాణం కూడా చేస్తూ ఉంటాను నేను. ఎంత నేర్చుకునే మీ అనుభవం ముందు మేము తక్కువే అని మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం.
ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న పాలక మండలిలోని కుటుంబ సభ్యులు, వాళ్ళ శ్రేయోభిలాషులు, ఇచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు. పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినట్టు శ్రీ వద్ది సురే శ్రీమతి వద్ది సురేఖ గారికి, శ్రీ లక్ష్మణ్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం అంటే వీళ్ళు చేసిన వ్యాపకం అంతా కూడా రైతులతో సంబంధం ఉండేది. రైతు సమాజంలో అతి ప్రధానమైన వ్యక్తి, కానీ అతి నిరాదరణకు గురయ్యే వ్యక్తి కూడా రైతే. ఎందుకంటే యావత్ ప్రాణకోటికి జీవకోటికి అన్ని పోలిస్తే మన ప్రభుత్వాలు అందించే సహాయము పెద్ద కనీసం పరిగణలోకి తీసుకోదగినది కాదు. అయినా ఏనాడు విశ్రాంతి తీసుకోకుండా రైతు అహర్నిశం కష్టపడి ఆరుగాలం పండించి యావత్ జీవకోటికి ఆహారాన్ని అందించి ఒక యజ్ఞం చేసినట్టుగా చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చాలా అభినందనీయులు. మీరు చేసే ఈ కార్యక్రమం, ఈ మార్కెట్ యార్డ్ ద్వారా రైతులకు చేసే సేవ అనేది ఒక సద్భాగ్యంగా భావించి రైతులకు సంబంధించిన ఏ సేవనైనా కూడా, ఎందుకంటే వాళ్ళకు మనం అందించే సేవతో మన ప్రభుత్వాలు అందించే సౌకర్యాలతో పోలిస్తే మనం అందించే సేవ చాలా తక్కువ కాబట్టి వారిని చాలా ప్రేమతో మీ చేతులు ఇప్పుడు మన అంత మార్కెట్ యార్డ్ ఇంతకుముందు చేసినంత పరి బ్రహ్మాండంగా కూడా పని జరగడం లేదు ఇప్పుడు. ఎందుకంటే గోడౌన్లు ఇంతకుముందు మనం కట్టించినప్పుడు ప్రభుత్వంలో కట్టించిన గోడౌన్లు ఈ రోజు మళ్ళీ గోడౌన్లు కూడా పెరగలే. ఇక్కడ రైతులు ప్రైవేట్ గోడౌన్స్ పెరగా పెద్దగా పెరగడం వల్ల మార్కెట్ యార్డ్ పోటీ కూడా లేదు. ఇంతకుముందు మార్కెట్ యార్డ్లో గోడౌన్లో పెట్టుకోవాలంటే పోయింది, గోడౌన్లు కూడా అధ్వానమైన పరిస్థితికి వచ్చినాయి. దీన్ని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ అవకాశం ఉంటే ఊరవతలకు షిఫ్ట్ చేస్తే ఇంకా పెద్దగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. మార్కెట్ యార్డు పెద్దగా చేసేదానికి రైతులకు ప్రయోజనకరంగా ఉంటుంది. రైతుల ధాన్యాన్ని కొనుగోలు అవసరమైతే మద్దతు ధరతో కొనుగోలు చేసేటప్పుడు కొనుగోలు అయిన వారికి అందేట్టుగా వాళ్ళ ప్రయోజనం అందే ప్రభుత్వం అందించే సబ్సిడీలు కానీ ఇంకా ఇతర కార్యక్రమాలు అందే విధంగా చూసుకుంటూ మీరు ఈ మార్కెట్ కమిటీని అభివృద్ధి పథంలో నడిపించాలని నడిపించగలరని నమ్ముతూ విశ్వాసంతో సెలవు తీసుకున్నాను. Thank you. జై హింద్.
అదేవిధంగా డైరెక్టర్లందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మీ అందరి సమక్షంలో. కాబట్టి మార్కెట్ యార్డ్ చైర్మన్ వాళ్ళందరికీ, వేదిక మీద ఉండబడిన పెద్దలు, మిత్రులు, సోదరులు, సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మార్కెట్ యార్డు చాలా రోజుల నుంచి మార్కెట్ యార్డుకు దాదాపు సుమారు ఏడెనిమిది నెలల కాలం నుంచి కూడా మార్కెట్ యార్డుకు కొత్త అధ్యక్షుడు నియమించాలని ప్రభుత్వంతో విన్నపం చేస్తూ రావడం జరిగింది. కానీ ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మార్కెట్ యార్డులు భర్తీ చేసే దాంట్లో భాగంగా ఆలస్యం అంటే మనం వెంటనే పది రోజుల కిందనే ప్రొద్దుటూరు మార్కెట్ యార్డు కూడా చైర్మన్ గా సురేఖ గారిని నియమించడం జరిగింది. డైరెక్టర్లు కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీ అందరి సహకారంతో మరియు ప్రత్యేకంగా బీసీలు అనే వాళ్ళు ప్రొద్దుటూరులో ఎక్కువ సంఖ్య ఉన్నారు. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక మంచి మిత్రులందరి ఆలోచన మేరకు వద్ది సురేఖ గారికి మేము భార్యకే కావాలని ప్రయత్నం చేసినాము. కానీ రాష్ట్రంలో పురుషుల సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి ఆడవారైతేనే బాగుంటుందని అంటే సరే, ఏదేమైనప్పటికీ వద్దిబాబు గారి భార్య సురేఖ గారిని మనం ప్రపోజల్స్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ వ్యవసాయ మంత్రి అందరూ ఆలోచించి మరి ఈ మార్కెట్ యార్డ్ కార్యవర్గాన్ని నియమించడం జరిగింది. భవిష్యత్తులో వీరందరూ కూడా మంచి కార్యక్రమాలు చేస్తారని, మార్కెట్ యార్డ్ అంటే రైతులకు సంబంధించిన సమస్య, వారి పండిన పంటలన్నింటినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి మార్కెట్ యార్డ్లో నిల్వ నిల్వ ఉంచుకొని మార్కెట్లో వ్యాపారస్తులను కొనుగోలు చేసేటంత వరకు నిల్వ ఉంచుకొని ఈ మార్కెట్ యార్డ్లో రైతుకు మంచి గిట్టుబాటు ధర రావాలనే ఆలోచనతో ఏర్పాటు చేసిన సంస్థ ఇది. కాలంలో ఏం జరుగుతుంది అంటే దళారీలు పల్లెలకు పోయి రైతులతో డైరెక్ట్గా కొంటున్నారు. కానీ నేను గతంలో చెప్పినాను, డెబ్బై ఐదు మూటలు వడ్లు, డెబ్బై ఐదు కేజీలు వడ్లు వేయాల్సింటే డెబ్బై ఎనిమిది కేజీ డెబ్బై ఎనిమిది కేజీలు వేసపోతున్నారు. మరి వేరుశనగకాయలు నలభై మూడు నలభై కేజీలు తీసుకోవాలంటే నలభై మూడు కేజీలు చేస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా మూడు నాలుగు కేజీలు రైతుల దగ్గర నుంచి తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా మార్కెట్ యార్డ్కు రైతు వచ్చి ఇక్కడ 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 సరుకులు తన నిల్వ పెట్టుకొని రెండు రోజులు ఇక్కడ ఉండి అమ్ముకుంటే డెబ్బై ఐదు కేజీలకే వడ్లు ఇవ్వచ్చు, నలభై కేజీలకే వేరుశనగకాయలు కూడా ఇవ్వచ్చు. కానీ మరి రైతుల ఆతృత వలన ఈ దళారీలు పల్లెలు అక్కడే కొనుగోలు చేసి రైతుకు పండించిన పంటకు గిట్టుబాటు అందని పరిస్థితుల్లో జరుగుతున్నాయి. కాబట్టి మరి పెద్ద వ్యవసాయక దేశం అయినా కూడా మరి ఈ రోజు గ్రామాల్లో ఉండబడిన రైతులు అక్కడే పుట్టి అక్కడే పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు వారసత్వం కానీ వ్యవసాయ కూలీ కానీ వచ్చిన భూములు అక్కడే చేసుకుని వాళ్ళందరూ అక్కడే ఈ రోజు వరకు కూడా పల్లెల్లో వాళ్ళు ఉంటూ ఉంటూ ప్రతి ఒక్కరు తినే వస్తువు ప్రతి ఒక్కరు కూడా మనకు రైతు ద్వారా వస్తుంది. ప్రతి ఒక్కరి పాలు మొదలుకొని ధర కూసుకునే నూనె మొదలుకొని కట్టుకునే బట్టలు మొదలుకొని తిండి ప్రతి ఒక్కరి గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన రైతులు కష్టపడి వారు పండించే పంటలు మనకు అందిస్తూ ఉంటే మనం వారి సుఖశాంతంతో మనం బతుకుతూ ఉంటాం. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరు రైతులంటే కొంత ప్రభుత్వాలలో రైతులంటే చిన్న చూపు చూసే పరిస్థితి ఉంది. రైతులు చిన్న చూపు చూస్తుంటే దేశానికి తిండి పెట్టేవాడు రైతు. రైతు దేశానికి తిండి పెడతాంటే పాకిస్తాన్ చైనా సరిహద్దుల్లో ఉండే సైనికులు దేశాన్ని నిరంతరం కాపలా కాస్తున్నారు. మనం ఈ రోజు అందరూ భార్య బిడ్డలతో మనం సుఖంగా ఉన్నామంటే ఎవరు కాకూడదు. ఎవరైనా మనం ఆలోచిస్తున్నామా? చైనా పాకిస్తాన్ సరిహద్దులు నిరంతరము సైనికులు దేశాన్ని కాపలా కాస్తున్నారు. కాబట్టి రైతులంటే ప్రతి ఒక్కరు కూడా గౌరవించండి. మనకు తినే తిండి బట్ట అన్నీ కూడా మనకు తలలు పూసుకునే నూనె కూడా రైతు పండించి మనకి ఇస్తున్నారు. కాబట్టి రైతులు అందరూ గౌరవించండి. రైతులైతే దేశం లేదని ఒక పండిట్ జవహర్లాల్ గారు చెప్పారు. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మీరందరి యొక్క ఆశీర్వాదాలతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడం కూడా జరిగింది. మీరు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటాను. ఆరు సార్లు ఎమ్మెల్యే కావడం అనేది చిన్న విషయం కాదు. ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మీకు మీ వల్లే నేను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. హైదరాబాద్ అసెంబ్లీలో పోతా అంటే విజయవాడలో ఎన్నిసార్లు అంటే ఆరు సార్లు అంటే ఎందుకు ఆరు సార్లు డైరెక్ట్గా ఉంటే మా ప్రజల యొక్క సానుభూతి, వారు నా మీద చూపిన ప్రేమాభిమానాలు నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ జరగబోయే రోజుల్లో ఎక్కడ కూడా మీ యొక్క మీరు ఏదైతే ఏ నమ్మకాన్ని నా మీద నుంచి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయను. నిరంతరము నిజాయితీతోనే నేను బ్రతికినంతకాలం ఉంటానని, మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడ ఎలాంటి చిన్న పొరపాటు కూడా చేయకుండా నిజాయితీగానే ఉండి మీ అందరికీ సర్వీస్ చేస్తామని కూడా మేము తెలియజేస్తుంటూ, మరి ముఖ్యమంత్రి గారు బీసీల అత్యధికంగా ఉండబడిన ప్రొద్దుటూరు పట్టణంలో చేనేత వర్గాల వారికి ఇస్తే సముచితంగా ఉంటుంది. అందరికంటే ఎక్కువ బీసీల సంఖ్య ప్రొద్దుటూరులో ఎన్నికల్లో ఓట్లు చూస్తే అత్యధికంగా బీసీ వర్గానికి చెందిన వాళ్ళే ఉంటారు. కాబట్టి మరి యూనివర్సిటీ ఎక్కువగా ఓట్లు ఉన్నాయి కాబట్టి వారికి ఇస్తే బాగుంటుందని ఆయన సలహా మేరకు మేము ప్రతిపాదించడం జరిగింది. సురేఖ గారిని ఆయన ఆమోదించడం కూడా జరిగింది. కాబట్టి మీ అందరికీ నిరంతరము ఎప్పుడు కూడా ఏ ఒక్క చిన్న పని రాత్రిలో ఫోన్ చేయండి, తొమ్మిది గంటల వరకు ఉదయం ఫోన్ చేయండి, నేను మళ్ళీ తిరిగి మీకు జవాబు చెప్తాను. కాబట్టి ఇంకా నిరంతరము ప్రజలతో ఉండాలని, ఈ జీవితాంతము ప్రజలతోనే ప్రజలతోనే గడపాలని వారి యొక్క మంచి చెడ్డైన బాధ్యతని నేను గుర్తుపెట్టుకొని పనిచేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా గతంలో లాగా నాకు సమానంగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ పట్టణాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ నిరంతరము ప్రజాసేవలోనే ఉంటాం. నిరంతరం నిజాయితీగానే జీవించి లాస్ట్ వరకు ఇదే పరిస్థితుల్లో మేము కొనసాగుతామని మీకు అందరికీ తెలియజేస్తూ మేము మా కుటుంబాలు. కాబట్టి ఈరోజు వద్ది సురేఖ గారిని చైర్మన్గా నియమించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, వ్యవసాయ శాఖ మంత్రుల గారికి వీళ్ళందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు గత ఎన్నికల్లో ఇప్పటికి మీరు ఆరు సార్లు మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మేము ఆరు సార్లుగా ఎన్ని ఎమ్మెల్యే ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు ఎన్నుకున్న మీ అందరూ కూడా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏ ఒక్కరు కూడా తప్పు చేయకుండా నిరంతరంగా మీకు అందుబాటులో ఉండి మీ యొక్క మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం నిరంతరము కృషి చేస్తూనే ఉంటాం. మరి నేను నిరంతరం మీకు అందుబాటులో ఉంటా, నేను పల్లెలో ఉంటా. కాబట్టి మీరు పల్లెలోకి రావడం కష్టమవుతుందనే ఉద్దేశంతో నేను ఇక్కడనే వచ్చి ఒక రూమ్ తీసుకొని మీ అందరి కోసము ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా మీకోసం ఇక్కడనే ఉంటాను. ఎటువంటి సమస్యలైనా ఎవరైనా కూడా వాళ్ళు అన్ని రకాల వాళ్ళ కుటుంబ సమస్యలు కానీ, ఏ సమస్యలు ప్రభుత్వంలో ఉండబడిన ఏమైనా ఆఫీసర్లతో మాట్లాడే సమస్యలు కానీ నేను నిరంతరం అందుబాటులో ఉండి మీకు ఈ ముప్పై సంవత్సరాల కాలం నుంచి కూడా నిరంతరం అందుబాటులో ఉండి మీకు సర్వీస్ సేవలు చేయడం జరుగుతుంది.
కాబట్టి అదే మాదిరిగా నీతి నిజాయితీకి కట్టుబడి ఎక్కడ కూడా మీరు ఇచ్చిన అధికారాన్ని నేను స్వార్థ ప్రయోజనాలకు వాడుకోకుండా మీరు ఇచ్చిన అధికారాన్ని మీకే ఉపయోగించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా నా మీద నమ్మకం ఉంచి మరి అంతా ఇప్పుడు ఆరు సార్లు ఐదోసారి వెళ్ళిపోయి ఆరోసారి ఎన్నికలు వచ్చినా కూడా అన్ని సర్వేలలో నా పేరే మీరందరూ ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి నా అభ్యర్థిత్వాన్ని మీరందరూ కావాలని కోరుకున్నారు. కాబట్టి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు అందరికీ కూడా మీకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన వడ్డీ సురేఖ గారు వాళ్ళ భర్త బాలుడు బాలుడు చెప్పినట్టు వాళ్ళ అన్న అనుభవం అని ఉండేవాడు, నాకు మంచి స్నేహితుడు. నేను ఎప్పుడైనా నాతో పాటు హైదరాబాద్కి వచ్చేవాడు. హైదరాబాద్లో నేను ఏదైనా కొన్ని పనులు కొదలున్నా కూడా ఓకే మీ ఆఫీసులో రెండు పనులు చూసుకోండి అంటే అక్కడి నుండి మళ్ళీ బస్సుకు వచ్చేవాడు. అటువంటి మిత్రుడు నేను ఎన్నికలు నిలబడ్డప్పటి నుంచి నాతోనే ఉంటున్నారు, నాతోనే ఉండడం జరుగుతుంది. కాబట్టి బాలుడు ఓబయ్య చనిపోయిన తర్వాత బాలుడు కూడా ఏ మంచిగా వాళ్ళ అన్నమాది నాతో ప్రయాణం చేస్తున్నాను, నిరంతరం నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను. కాబట్టి నమ్ముకుని నాతో దాదాపు నలభై సంవత్సరాల నుంచి నాతో ఉండబడిన వాళ్ళని బా బాలుని వాళ్ళకి ఇస్తే బాగుంటుందని మేము మా కుటుంబ సభ్యులు ఆలోచించి వడ్డీ సురేఖ గారికి ఇవ్వడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో నమ్మిన వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టము, చేయి పట్టుకొని ముందుకు నడుస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ మీరందరికీ ఈరోజు సురేఖ ప్రమాణ స్వీకారం వచ్చిన మీకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి చివరి వరకు మేము నిజాయితీగా జీవిస్తాం. మీకు అందరికీ ఎవరైనా సమస్య, ఎవరైనా ఏం సమస్య అయినా ఫోన్లు చేయండి, ప్రజల సమస్య తీర్చడమే నా ప్రథమ బాధ్యత. కాబట్టి మీరందరూ ఎప్పుడు ఎలాంటి సమస్యలు, కుటుంబ సమస్యలు కానీ ప్రభుత్వంలో ఉండబడిన సమస్యలు కానీ ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా మీకు జవాబు చెప్పి మాట్లాడతానని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇంత భారీ సంఖ్యలో వచ్చిన మీకు అందరికీ, పల్లెల నుంచి పట్టణాల నుంచి తరలి వచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరిస్తూ ప్రతి ఒక్కరికి వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బాలుడు అందరికీ భోజనం ఏర్పాటు చేస్తున్నారు. మీరు అందరూ తొందరపడి పోదామనుకోకుండా మీ అందరూ భోజనం చేసుకోండి. ఆయన మీరందరూ భోజనం చేస్తే ఆయనకు తృప్తిగా ఉంటుంది. కాబట్టి మీరందరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను.